Hi friends, welcome to our channel. ఇంట్లో అందరూ కూడా అంజు గురించి వెతుకుతూ ఉంటారు. మిస్సమ్మ, సదాశివం, నిర్మల అందరూ కూడా అంజు గురించి చాలా కంగారుగా ఇల్లంతా వెతుకుతూనే ఉంటారు. కానీ అంజు ఎక్కడ కనిపించకపోవడంతో కంగారు పడుతూ ఉంటారు. ఇక్కడ రామ్మూర్తి అరుంధతి ఫోటో పట్టుకొని బాధపడుతూ ఉంటాడు. ఈ నాన్నకు ఎంత పెద్ద శిక్ష వేశావమ్మా నువ్వు, నిన్ను ఒక్కసారి కూడా నేను ముట్టుకోలేకపోయాను, నిన్ను అనాథగానే నేను వదిలేశాను, ఇది ఆ తప్పంతా నాదేనమ్మా, ఈ నాన్నదే తప్పంతా కూడా. ఎందుకంటే మీ నానమ్మ మాట విన్నాను నేను, పురిట్లోనే నీ బిడ్డ చనిపోయిందని చెప్పింది మీ నానమ్మ, నీ గుండె చప్పుడు కూడా నేను వినలేకపోయాను, నిన్ను ఒక్కసారి కూడా తాకను లేదు, ఇదంతా ఈ నాన్న చేసిన తప్పేనమ్మా, నీ ఏడుపు వినలేదు, ఒక్కసారి ఈ నాన్న సంపాదనతో ఒక్క ముద్ద ఒక్క పూట కూడా నీకు నేను పెట్టలేకపోయాను, నీతో కనీసం ఆడుకోలేకపోయాను, నీ గొంతు వినలేకపోయాను, ఇదంతా నాదే తప్పు, బ్రతుకుండగానే ఎందుకయ్యా ఇలాగా నన్ను చంపేశావు, ప్రాణాలు తీసేశావు, ఇంత పెద్ద శిక్ష ఎందుకు వేశావు భగవంతుడా అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అంజు వస్తుంది అక్కడికి. తాతయ్య అంటూ పిలుస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా రామ్మూర్తి అలా చూస్తూ షాక్ అయిపోతాడు. అంజు పాప నువ్వేంటి ఇక్కడ అని అడుగుతూ ఉంటాడు. ఇందాక నాన్నతో వెళ్ళలేదా అని అడుగుతూ ఉండగా, లేదు నాకు వెళ్ళాలనిపించలేదు, నీతోనే ఉండిపోవాలని, నీతో గడపాలని, చూడాలని అనిపించింది, అందుకనే ఉండిపోయాను అని చెబుతూ ఉంటుంది. ఎందుకు తాతయ్య ఏడుస్తున్నావు, ఇప్పటికే నువ్వు చాలా ఏడ్చేశావు, ఇక ఏడవద్దు ప్లీజ్ అని అరు మాటల ద్వారా అలా అంజు చెబుతూ ఉంటుంది. ఒక్కసారిగా రామ్మూర్తికి అరుంధతిని చూసినట్టుగానే అరుతో మాట్లాడినట్టుగానే అనిపిస్తూ ఉంటుంది. అలా అంజుని దగ్గరికి తీసుకుంటాడు. అంజు రామ్మూర్తిని కౌగిలించుకొని అలా బాధపడుతూ ఉంటుంది. ఇక రామ్మూర్తి కూడా తన కూతుర్ని చూసినట్టుగానే ఫీల్ అవుతూ ఉంటాడు. తాతయ్య ఇంక ఎప్పుడు ఏడవద్దు, ఎందుకు అలా ఏడుస్తున్నావు, నువ్వు ఏడుస్తుంటే నేను చూడలేకపోతున్నా, తట్టుకోలేకపోతున్నా అని ఓదారుస్తూ ఉంటుంది. ఏం చేయనమ్మా, ఏమీ చేయలేకపోతున్నాను అని చెబుతూ బాధపడుతూ ఉంటాడు. నువ్వు మొన్న కూడా మా ఇంటికి వచ్చావు, కానీ ఎవరితో చెప్పకుండానే వెళ్ళిపోయావు, మా ఇంటికే రావట్లేదు అప్పటి నుంచి అని అడుగుతూ ఉంటుంది. నిజం తెలిసినా నేను అలా భరించలేకపోతున్నాను, అందుకే అక్కడ ఉండలేకపోతున్నా అని రామ్మూర్తి చెప్పటంతో, మనం జరిగిన పోయిన దాని గురించి ఆలోచిస్తూ ప్రయాణం అక్కడే ఆగిపోతే ఎలా తాతయ్య? మనం ప్రయాణాన్ని సాగించాలి. మా అమ్మ చెబుతూ ఉండేది నాన్న అను అన్పోయి అలా తాతయ్య అంటూ తడబాటు పడుతూ ఉంటుంది. ఇకప్పుడు రామ్మూర్తి అలా చూస్తూ ఉండిపోతాడు. ఈ మాటలు నా పెద్ద కూతురు నోటి ద్వారా వినాలని అనుకున్నాను, కానీ నీ మాటల ద్వారా వింటున్నాను అని అనుకుంటూ ఉంటాడు. ఇకప్పుడు అంజు అంటుంది, తాతయ్య ఇంకెప్పుడు ఏడవకు అని చెప్తూ ఉంటుంది. అలాగేనమ్మా, సరే నిన్ను ఇంటి దగ్గర దిగపెట్టేసి వస్తాను పదా అని చెప్తూ ఉంటాడు. నాకేమవుతుంది, నువ్వు ఉండగా తాతయ్య నాకేమీ అవ్వదు, అయినా నేను ఇక్కడే ఉంటాను అని చెప్తూ ఉంటుంది. లేదమ్మా, ఎందుకు అలాగా, ఇంట్లో అందరూ కంగారు పడుతూ ఉంటారు అని చెప్పడంతో నాన్నతో చెప్పి నేను ఇక్కడ ఉన్నాను, నాన్నే ఉండమన్నారు అని ఇక అలా తప్పు చెప్పి ఉండిపోతూ ఉంటుంది. వద్దమ్మా పద నిన్ను దింపేసి వస్తాను అని చెప్తూ ఉంటాడు. లేదు తాతయ్య, రేపు అమ్మకి అక్కడ కలుపుతున్నాం కదా నదిలో అస్థికలని, అందుకనే అమ్మకి ఒక మంచి చీర కొనిపెట్టవా, నువ్వు కూడా తండ్రి లాంటి వాడివే కదా, అమ్మ కోసం ఒక్క చీర కొనిపెడతావా అని అడుగుతూ ఉంటుంది. రామ్మూర్తి షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. కొనిపెట్టవా అని అడుగుతూ ఉంటుంది. కొంటానమ్మా, మంచి చీర కొంటాను అని చెప్తూ ఉంటాడు. నేను తీసుకువస్తాలే అని అనటంతో, లేదు తాతయ్య మనిద్దరం ఇప్పుడు బయటికి వెళ్ళి చీర తీసుకుందాం అమ్మ కోసం అని అనటంతో సరే అయితే అని రామ్మూర్తి ఒప్పుకుంటాడు. ఇక అలా రామ్మూర్తి అంజు ఇద్దరూ కలిసి అలా సరదాగా బయటికి వెళ్తాడు. ఇక అక్కడ గోరా ఎదురు చూస్తూ ఉంటాడు గుంట నక్కలాగా. ఆత్మ, నువ్వు ఇక్కడికే వస్తావని నాకు తెలుసు. నువ్వు నీ తండ్రితో బయటికి వెళ్తున్నావా? నీ తండ్రి ఎంత దురదృష్టవంతుడంటే అప్పుడు నిన్ను చూసుకోలేకపోయాడు. ఇప్పుడు కూడా నువ్వు తన చేరిన వెంటనే మళ్ళీ దూరం అయిపోతావు ఇప్పుడు కొద్దిసేపట్లో అని చెప్పి అలా రామ్మూర్తి వెనకాల అంజు వెనకాల ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. ఇక అక్కడ ఇంట్లో అందరూ కంగారు పడిపోతూ ఉంటారు. అక్కడ గుప్తా కూడా ఈ బాలిక ఎక్కడికి వెళ్ళినది, అక్కడ ఆ గోర బయట ఈ బాలిక కోసం తిరుగుతున్నాడు, ఇప్పుడు ఈ టైంలో ఎందుకు బయటికి వెళ్ళింది ఈ బాలిక అని అనుకుంటూ ఉంటాడు. ఇక్కడ అందరూ కంగారు పడిపోతూ ఉంటారు. ఇంట్లో అంజు ఎక్కడికి వెళ్ళిందా అని చెప్పి మిస్ అమ్మ ఇంట్లో మొత్తం వెతుకుతూ ఉంటుంది. ఏమండి ఎక్కడా కనిపించట్లేదండి, ప్రతి గది అంతా ఎతికాను, అంజు ఎక్కడ లేదు అని చెప్పడంతో అందరూ కంగారు పడుతూ ఉంటారు. అక్కడ గోరా ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. రామ్మూర్తి అంజు ఇద్దరూ కలిసి అక్కడ ఒక స్వీట్ షాప్కి వెళ్తారు. అంజు రామ్మూర్తితో స్వీట్స్ అన్నీ కొనిపించుకుంటూ ఉంటుంది. చాలా ఆనందంగా ఉంటుంది.
అరు తన తండ్రితో గడుపుతున్నందుకు సంతోషంగా ఉంటుంది. ఇంతలో మనోహరి ఫోన్ చేస్తుంది గోరాకి. ఏంటి మనోహరి అని అడగటంతో నువ్వు అంజుని కిడ్నాప్ చేసావా అని అడుగుతూ ఉంటుంది. నేనా అంజుని కిడ్నాప్ చేయటమా? ఏమో ఎక్కడ ఉందో, ఎందుకలా అడుగుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఇంట్లో అంజు కనిపించట్లేదు, నిజం చెప్పుకోరా అని నిలదీస్తూ ఉంటుంది. ఏమో ఎక్కడైనా ఉండొచ్చు, బయటైనా ఉండొచ్చు, నా కళ్ళెదురుగా అయినా ఉండొచ్చు అని చెప్పడంతో నిజం చెప్పుకోరా, నువ్వు కిడ్నాప్ చేసావు కదా అని అడుగుతూ ఉంటుంది. అంటే చెయ్యలేదు మనోహరి, సంబరపడిపోకు, ఇంకొక మూడు అడుగుల దూరంలో ఉంది. కాసేపట్లో నేను ఆ అంజుని కిడ్నాప్ చేయకపోతున్నాను, ఆ ఆత్మని బంధించబోతున్నాను అని చెబుతూ ఉంటాడు. ప్లీజ్ గోరా, ఏమి చెయ్యకు. ఆ అమర్ ఊరుకోడు, పిల్లల జోలికి వస్తే నిన్ను ఇప్పటిదాకా ఎన్నిసార్లు తరిమి కొట్టాడో గుర్తు తెచ్చుకో. ఇంకొకసారి పిల్లల జోలికి వస్తే అమర్ నిన్ను నన్ను వదిలిపెట్టడు. ప్లీజ్ గోరా, మనం తర్వాత చూసుకుందాం ఆత్మ సంగతి, ప్లీజ్ వదిలేసే అంజుని, ఏం చెయ్యొద్దు అని బ్రతిమలాడుకుంటూ ఉంటుంది. సరే అని నవ్వుతూ వెటకారంగా ఫోన్ పెట్టేస్తాడు. ఇక అక్కడ అంజు అన్నీ కొనిపించుకుంటూ సరదాగా రామ్మూర్తితో గడుపుతూ ఉంటుంది. వెనకాతలే గోరా ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. ఇక అక్కడ ఒక చీరల షాప్కి వెళ్తుంది అంజు. రామ్మూర్తిని ఆ చీరల షాప్కి తీసుకువెళ్తాడు. రామ్మూర్తి తన కూతురు కోసం చీరలన్నీ చూస్తూ ఉంటాడు షాప్లో కొనడానికి. ఇంతలో మిస్ అమ్మ రామ్మూర్తికి ఫోన్ చేస్తుంది. నాన్న అంజు ఇంట్లో కనిపించట్లేదు అని చెప్పి, కనిపించకపోవటం ఏంటమ్మా, నా దగ్గరే ఉంది అని జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు. ఇక మనోహరి వింటుంది ఈ మాటలన్నీ కూడా, ఇంట్లో అందరూ వింటూ ఉంటారు. మిస్ అమ్మ షాక్ అయిపోతుంది. అదేంటి నాన్న మాతో చెప్పలేదు, ఇప్పటిదాకా మేము ఇంట్లో కంగారు పడిపోతున్నాము, ఎందుకు ఇలా చేసింది అని చెబుతూ ఉంటుంది. ఇలాగా బట్టల షాప్కి వచ్చామమ్మా అని చీరలు తీసుకోవటానికి అని అనటంతో సదాశివం ఇప్పుడు అవన్నీ ఎందుకండి అని అడుగుతూ ఉంటాడు. లేదండి, నా కూతుళ్ళ కోసమే కదా ఇద్దరికి చీరలు తీసుకుంటున్నాను, నేనే అయిపోయాక తీసుకొచ్చి అంజు పాపని దిగపెడతాలే అని చెప్తూ ఉంటాడు. ఆ పొట్టి దానికి ఇంటికి వచ్చాక దాని సంగతి తేలుస్తా అని సదాశివం చెప్తూ ఉంటాడు. అమ్ము కూడా చెప్తూ ఉంటుంది. ఇక తర్వాత ఫోన్ పెట్టేశాక, ఏంటి అంజు పాప బుడంకాయ్ నువ్వు ఇంట్లో చెప్పలేదంట కదా, ఎందుకు అలా చేసావు అని అడుగుతూ ఉంటాడు రామ్మూర్తి. అంటే చెప్తే పంపించారు కదా అని అందుకని వచ్చేసాను తాతయ్య నిన్ను చూడటానికి. సరే నేను మేనేజ్ చేసుకుంటాలే, నాన్నతో నేను చెప్తాలే అంటూ చీరలు సెలెక్ట్ చేస్తూ ఉంటుంది. ఇక అక్కడ మిస్ అమ్మ ఈ విషయం అమర్కి ఫోన్ చేసి చెప్తూ ఉంటుంది. ఏమండి ఇలాగా నాన్న దగ్గరికి వెళ్ళిందంట అంజు, మీరు కంగారు పడకండి అని జరిగిందంతా చెప్తుంది. ఇక తర్వాత రాథోడ్ మిస్ అమ్మ చెప్పిన విషయం గురించి అమర్ ఆలోచిస్తూ ఉంటారు. అక్కడ ఉన్నది అంజు అయినా అసలు నాకు తెలియటం లేదు అని చెప్తూ ఉంటాడు అమర్. అక్కడ ఉన్నది అరు ఏమో అని నా సందేహం అని చెప్తూ ఉంటాడు.